నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నక్ష అనే కార్యక్రమం ద్వారా ప్రభుత్వ మరియు ప్రైవేటు ఆస్తులను సర్వే చేసేటువంటి కార్యక్రమం మొదలుపెట్టారు. ఇప్పటికే కుప్పం, ఒంగోలు, అనంతపూర్ మున్సిపాలిటీల్లో ఈ కార్యక్రమం చివరి దశకు వచ్చింది. అందులో భాగంగా నెల్లూరులో కూడా, నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో కూడా నూట ముప్పై ఐదు స్క్వేర్ కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ప్రభు ప్రభుత్వ మరియు ప్రైవేటు ఆస్తుల యొక్క సర్వే, వాటి యొక్క సరిహద్దులు నిర్ణయించేటువంటి ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా సహకరించి మీ ఆస్తులకు ఉన్నటువంటి సరిహద్దులు, అదేవిధంగా మీ ఆస్తులకు ఉన్నటువంటి సరిహద్దు వివాదాలు ఏమైనా ఉన్నట్లయితే వాటన్నింటినీ శాశ్వతంగా పరిష్కరించేందుకు ఇది ఒక మంచి అవకాశం కాబట్టి ఈ సర్వేకి అందరూ సహకరించాలని చెప్పి, సచివాలయ సిబ్బంది వచ్చినప్పుడు మీ సంబంధిత డాక్యుమెంట్లు వారికి ఇవ్వడం ద్వారా, వారు సహకరించడం ద్వారా ఈ నక్షా సర్వే త్వరగా పూర్తి చేసుకొని చివరిలో మీకు మీ ఆస్తికి సంబంధించినటువంటి హక్కు పత్రం కూడా ఈ నక్షా ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం కాబట్టి పూర్తిగా ప్రైవేటు ప్రాపర్టీస్ కావచ్చు, ప్రభుత్వ ఆస్తులు కావచ్చు, వాటన్నింటినీ కూడా సర్వే చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.